హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur సిటీ మార్కెట్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ 120కి అయితే వచ్చేసామండి. షాప్ నేమ్ వచ్చేసరికి రామకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్ అండ్ అలాగే Cotton Sarees అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయండి. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. మన వైపు వచ్చేసి రెండు బ్లాక్లు ఉంటాయి మేడం. తెలుగులో ఏది వైపు అయితే తెలుగులో నేమ్ బోర్డు ఉంటుందో అటువైపే మన షాప్ ఉంటుంది. షాప్ నెంబర్ 120, 120, రామకృష్ణ శారీస్ అండి.
Okay
dry fruits ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు మాత్రమే మన షాప్ ఉంటుంది. అంటే డ్రై ఫ్రూట్స్ దాటి 9 షాపులు దాటితే 10వ షాపే మన షాప్.
okay.
ఓకేనా? ఈ రోజు వచ్చేసి కలంకారీ బ్లౌజ్ పీసెస్ మేడం, 80 పాయింట్లు,
80 పాయింట్లతో కలంకారీ బ్లౌజ్ పీసెస్ అండి.
ఆల్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
25 ఉంటాయి. 65 రూపాయలు దీని కాస్ట్ వచ్చేసి.
ఆహా.
ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
ఓకేనా?
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 1 మీటర్లో ఉన్నటువంటి కలంకారీ బ్లౌజెస్ అండి.
1 మీటర్ అండి.
అండ్ ప్రీవియస్ వీడియోస్ నుంచి కూడా మనం ఎప్పుడు చూపిస్తూనే ఉంటాము, అంటే అడుగుతూనే ఉంటారు,
ఎప్పుడు పెడుతూనే ఉంటాము, రెగ్యులర్గా అయిపోతూనే ఉంటాయి. కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ ఏమి ఇబ్బంది లేదు మేడం.
కంప్లైంట్ ఉండదు. ఓకే. ఇది కాస్ట్ ఎలా మేడం?
ఇది వచ్చేసి 85 రూపాయలు, 85.
85 rupees.
అది మీరు సింగిల్ తీసుకున్న 4 తీసుకున్న మాత్రం 19 పడుతుంది.
Okay okay.
మీరు బండిల్స్ తీసుకున్న 5 తీసుకుంటే మాత్రం 85 పడుతుంది.
85 rupees each one పడుతుంది.
దీంట్లో కూడా అంతే మేడం, ఆల్ కలర్స్ ఉంటాయి.
ఓకే
ఒకదానికి ఒకటి డిజైన్ కూడా సంబంధం ఉండదు.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజెస్ అండి.
ప్లెయిన్ మేడం, ఇదిగోండి.
ఓకే
ఆల్ కలర్స్ ఉంటాయి, ఒక బ్లాక్ మాత్రం ఉండదు.
ఓకే. ఒక బ్లాక్ ఉండదు, ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి.
పెట్టుబడులకైనా
ఇది 1 మీటర్ వస్తుంది కదా మేడం?
ఆల్ కలర్స్ ఉంటాయి. 1 మీటర్ వస్తుంది. 75 రూపాయలు మేడం, 75 రూపాయలు.
75 రూపాయలు. ఓకే.
కలర్ పోవటం కానీ, మామూలుగా లేడీస్కి ఏంటంటే ప్లెయిన్ కదా కలర్ పోతాయి అనుకుంటారు.
సో
కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ నో ప్రాబ్లం, అసలు ఏం లేదండి.
కంప్లైంట్ అయితే ఉండదు. ఓకే, సూపర్.
ఇది ఫుల్ గ్యారంటీ.
ఆహా, సూపర్ అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం కదా, శారీ పెట్టికోట్స్ అండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఫ్రీ సైజ్ ఉంటుంది, జంబో సైజు రెండు కూడా ఉంటాయండి.
ఇది వచ్చేసి Free size madam, with నాడాతో సహా ఉంటుంది.
free size వస్తుందండి. ఓకే, 115 రూపాయలు.
115 రూపాయలు మేడం.
ఓకే. కలర్స్ మనం ఏంటంటే వీడియోలో అన్ని ఓపెన్ చేసి ఆ కలర్స్ అన్ని చూపించడం అంటే పాసిబుల్ కాదు కదా. సో 1 by 1 colours కొన్ని అయితే చూపిస్తున్నా అండి. ప్రైస్ అయితే తక్కువ కాస్ట్,
ఇది XXL వరకు ఉంటుంది మేడం. ఇంకోటి కూడా చెప్తున్నాం, మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. XXL వరకు ఉంటుంది, అంటే మీడియం సైజు, మన సైజ్ అయితే సరిపోతుంది.
XXL వరకు. ఓకే.
పొడవు కానీ ఇది వెడల్పు కానీ సరిపోతుంది.
ఇంకొంచెం లావు ఉన్న వారికి ఏమవుతుంది, జంబో సైజ్ ఉంటుంది.
జంబో సైజు ఉంటుంది మేడం. అవును, అది బుక్ చేసుకోవాలి. కొంచెం మాకు విలంబరంగా ఉండాలి, ఫ్రీ ఉండాలి అనుకుంటే కొంచెం పెద్దవాళ్ళు అయితే జంబో సైజ్ అయితే కన్వీనియంట్గా ఉంటుంది వాళ్ళకి.
ఓకే. మరి ఫ్రీ ఉండాలి. అవునవును, కంఫర్ట్ ఉంటుంది.
ఓకేనా?
సూపర్ అండి. క్లాత్ అయితే రెండు ఒకటే అండి, సైజ్ మారుతుంది, సైజ్ మారుతుంది.
క్లాత్ రెండు ఒకటేనండి, సైజ్ మారుతుంది.
ఓకే, ఆ సైజ్ కూడా ఒకసారి చూద్దామండి.
వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. And next colour dark pink అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి జంబో సైజ్ మేడం.
ఓకే, XXXL వరకు వస్తుంది.
ఇది వచ్చేసి XXXL వరకు వస్తుంది. XXXL వరకు వస్తుంది. కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే కొంచెం ఫ్రీగా కన్వీనియంట్గా ఉండాలి, అందుకోసం వాళ్ళకైతే బాగుంటుంది.
ఎస్ ఎస్. ఓకే.
అది కూడా విత్ నాడాతో సహా వస్తుంది.
ఆహా.
ఇవి కూడా 5 కలర్స్ చూపిద్దాం మేడం.
ఓకే ఓకే
ఈ 5 కలర్ చార్ట్ అంటే అన్నీ చూపించలేం కదా మేడం, అందుకోసం 5 మాత్రమే చూపిస్తాం.
ఓకే, సూపర్ అండి. అవునవును. ఇది ప్రైస్ ఎలా? 150, 155 రూపాయలు.
155 మేడం. అది 115 free size
okay, super అండి. సో చూసారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ శారీస్ అండి. మీ అందరికీ కూడా తెలుసు, రామకృష్ణ శారీస్ అంటేనే కాటన్ శారీస్, కాటన్ శారీస్ అంటేనే రామకృష్ణ శారీస్ అన్న లెవెల్లో వెళ్ళిపోయాం. ఎందుకంటే అంత మంచి కలెక్షన్ అది కాటన్ Saris ఉంటుందండి.
madam. Pushpa 2,
పుష్ప 2.
Pushpa 2 Cotton శారీస్లో కూడా పుష్ప 2 వచ్చినాయండి, అయిపోయినాయండి మేడం.
okay. ఆహా, ఇదేనా?
మనం మొన్న ఒక వీడియో చేసాం మేడం లాస్ట్ టైము, అది 385కి పెట్టాం.
ఓకే.
మంచి రెస్పాన్స్ వచ్చింది, అవి అయిపోయినాయి. వాటిలో కూడా ఇది వీడియో పెట్టకుండా కూడా చూపించాను, ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయినాయి.
ఇవి కూడా అయిపోయాయి. ఓకే.
ఒక 4 5 ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం.
ఆహా, పళ్ళు అండి. ఓకే, గ్రాండ్ పళ్ళు.
ఇది మామూలుగా అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి 450 వరకు అమ్మాలి, కానీ మనం 385 పెట్టాము. ఇది వచ్చి సేమ్ ప్రైస్ మేడం
ఓకే, ప్రైస్ అయితే సేమ్ ఇస్తున్నారు, 385 రూపాయలండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ కాదు, సన్న డిజైన్ వచ్చింది, విత్ బార్డర్ వస్తుందండి.
వస్తుంది,
ఓకే మేడం, శారీ మెజర్మెంట్ అది కరెక్ట్గా ఉంటుంది కదా?
కరెక్ట్గా ఉంటుంది మేడం.
కరెక్ట్గా ఉంటుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. And next colour combination nice.
మన దగ్గర saris కొంచెం లావుగా ఉన్నోళ్ళు, బొద్దుగా ఉన్నోళ్ళే కట్టుకొని వస్తారు మేడం ఒక్కొక్కసారి మన షాప్కి.
Okay ఓకే. సో ఫీడ్బ్యాక్ అయితే the best feedback ఉంటుందండి. ఎందుకంటే ప్రైస్ తక్కువ ఇస్తున్నాం కదా అని చెప్పేసి క్వాలిటీ తగ్గుతుందేమో అన్న డౌట్ అసలు మీకు అవసరమే లేదనమాట.
అలా లేదు మేడం.
మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
ఇది చూడండి,
ఓకే, ఎంత బాగుందో కదా. బ్లౌజ్కి కూడా ఆ ఫ్లవర్ రావడం వల్ల లుక్ చాలా బాగుందండి. ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్. మరొక స్మాల్ డిజైన్.
ఒకదానికి ఒకటి
ఓకే, అవును, నిజంగా ఇది బాగుంది అని చెప్పేలోపు మీరు వేసే శారీ ఇంకా బాగుంది, అలా ఉన్నాయండి ప్రతిదీ కూడా.
మించింది మేడం.
ఓకే
కానీ ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పంపించేటప్పుడు మాత్రం నాకు ఒక్కసారి టిక్ మార్క్ చేసి పంపించండి అమ్మ, నాకు ఒక క్లారిటీ ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం.
ఓకే, అవునవును. 2 లైన్స్ పెడుతున్నప్పుడు ఏంటంటే కంపల్సరీగా టిక్ మార్క్ చేస్తే ఏంటంటే అర్థమవుతుంది.
ఇదిగోండి ఈ శారీ చూడండి ఎలా ఉందో.
ఏనుగుల డిజైన్ అండి, చాలా బాగా వచ్చింది కదా. నైస్.
ఇదిగోండి దీని బ్లౌజ్,
ఓకే
ఒకదానికి ఒకటి సంబంధం లేదు మేడం.
ఓకే.
ఇదిగోండి,
ఆహా, ఏదైనా కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది.
ఏదైనా కానీ సేమ్ కాస్ట్ 385.
ఓకే.
లిమిటెడ్ స్టాక్ ఉంది మేడం ఇది అయితే.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
మేడం కలర్స్ చెప్పండి, మన కస్టమర్స్కి అర్థం కావద్దా?
క్లారిటీగా అర్థమవుతుందండి కలర్స్ అయితే మీకు as it is.
<laughs> మీరు చెప్తే వాళ్ళకొక Happiness ఉంటుంది అనమాట.
Okay, as it is అండి. మీరు మొబైల్లో ఏ కలర్ అయితే చూస్తున్నారో అదే కలర్ ఇక్కడ రియల్ గా ఉంది.
ఇదిగోండి, ఇది బ్లాక్ అండి, బ్లూ కాదు, కానీ డిజైన్ చూడండి ఎలా ఉందో ఒకసారి మేడం.
బ్లాక్ చాలా రేర్ గా ఉంటుంది కదా కలర్ కాంబినేషన్ అయితే.
ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఓకే, నైస్ అండి. సేమ్ ప్రైస్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. That price అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ ఉంది. సో మీరు సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు, లేదు ఆ రీసేల్ పర్పస్ బల్క్ ఐటమ్ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు కలెక్ట్ చేసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కొన్ని కలర్స్ అయితే నేను మీకు చెప్పలేకపోతున్నాను కూడా, ఎందుకంటే మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయండి. బట్ ఇక్కడ మీరు వీడియోలో ఏ కలర్ అయితే చూస్తున్నారో అదే కలర్ అన్నమాట మీకు అనేది. ఆ ఒరిజినల్ గా ఉన్న కలర్ కూడా లిటిల్ బిట్ వేరియేషన్ కూడా లేదండి. చాలా వరకు మనం అనుకుంటాం ఒక 5% వేరియేషన్ అనుకుంటాం, బట్ ఈ కలర్స్ అయితే యాజ్ it is colours అయితే వచ్చాయండి. ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ ఉంది, మిస్ చేసుకోవద్దు. సో నచ్చిన శారీస్ ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. కాటన్ శారీస్ లో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా బాగుంది డిజైన్ అయితే. నిజంగా బార్డర్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను నేనైతే, ఈ లోపల శారీ అంతా కూడా బాందిని డిజైన్ వచ్చిందండి. సో శారీ చూసినట్లయితే చక్కగా మనకు ఎలిఫెంట్ డిజైన్ తో చాలా బాగా వచ్చింది. వన్ సైడ్ బార్డర్ వస్తుంది.
అవునండి, వన్ సైడ్
పళ్ళు వచ్చేసరికి ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి. నైస్.
బ్లౌజ్ కూడా ఇదిగోండి,
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అండ్ హ్యాండ్స్ కి కలర్ కాంబినేషన్ మారుతుంది.
హ్యాండ్స్కి వచ్చేసి కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే, ఎలా మేడం ఇది కాస్ట్ ఎలా?
ఇది 555 రూపాయలు మేడం, 55 రూపాయలు.
555 రూపాయలు. ఓకే, ఓన్లీ వైట్, వైట్
అవునండి, వైట్కి బ్లౌజ్ ఒకసారి ఎలా వచ్చిందో చూపిద్దాం.
బార్డర్లో ఏది వస్తుందో అదే బ్లౌజ్ వచ్చినట్లు అనమాట.
ఇదిగోండి,
ఓకే, బాగుంది. అండ్ మరొక super colour dark mustard yellow and green. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
అంటే మనం ఫస్ట్ రెడ్ చూపించాం మేడం, కింద బోర్డర్ మేడం చూడండి ఒకసారి,
Okay, నైస్. ఇది మనకు peacock, mango pattern peacock.
peacocks వస్తాయి.
And next beautiful colour combination. And మరొక సూపర్ కలర్,
ఇదిగోండి, మనము వైట్ చూపించాం చూసారా,
ఇదేమో లైట్ కోరా కలర్ మిక్స్ అయిందనమాట.
కోరా కలర్ వస్తుంది.
Okay, and next beautiful sari పెసర గ్రీన్ కాంబినేషన్ అండి.
ఈ పార్టీ వేర్కైనా కానీ చిన్న చిన్న పార్టీకైనా వేసుకొని వెళ్తే చాలా బాగుంటుంది మేడం.
బాగుంటుంది. అది చిన్న చిన్న ఫంక్షన్స్ కి, పార్టీస్ కి బాగుంటుందండి.
ఫంక్షన్స్కైనా
ఇక పెట్టుబడికి అయితే చెప్పక్కర్లేదన్నమాట, చాలా బాగుంటుంది. అండ్ ఈ ఇయర్ ఈ సమ్మర్ అంతా కూడా హ్యాపీగా ఈ శారీస్ తో హాయిగా కూల్ కూల్ గా ఉండొచ్చు మీరైతే.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంది మేడం. మనం లాస్ట్ టైం కూడా ఇలాంటి సేమ్ డిజైన్స్ ఒక వీడియో చేసాం, ఐడియా ఉందా?
కానీ ఒక్క పీస్ కూడా మిగలలేదు మేడం.
ఓకే okay.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
So last time purchase చేసిన వాళ్ళు ఉన్నట్లయితే చక్కగా మీ ఫీడ్బ్యాక్ అనేది మాకు వాట్సాప్ చేయండి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. And next beautiful colour. Okay,
ఇప్పుడు మనం ఇందాక ఫస్ట్ రెడ్ పెట్టాం, సెకండ్ వన్ పెట్టాం, ఇది థర్డ్ వన్ చేంజ్ అవుతుంది.
ఇది బార్డర్ చేంజ్ అవుతుంది, ఎలిఫెంట్, మ్యాంగో, ఇక్కడ డాన్సింగ్ డాల్స్.
అవును,
డిఫరెన్స్ అనేది క్లియర్లీ అర్థమవుతుంది కదా. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, nice. And next beautiful colour. Okay
pista green pink.
okay, excellent అండి. ప్రతి డిజైన్ కూడా హైలైట్ అండి. ఎల్లో. Okay, nice, చాలా చాలా బాగుంటాయండి.
quality కూడా చాలా బాగుంది మేడం. చాలా లైట్ వెయిట్ కూడా శారీస్ కూడా.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే, కలర్స్ అయితే ప్రతిదీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ మరొక super colour combination. And next beautiful colour. Okay, nice. And మరొక సూపర్ కలర్ కాంబినేషన్, పెసరా గ్రీన్కి గ్రే కలర్ వచ్చిందండి బాతిక్ డిజైన్తో. ఇది మనము ఫస్ట్ చూసాం కదా ఎలిఫెంట్ డిజైన్, అందులో కలర్ చేంజ్ అనమాట. కలర్స్ ప్రతిదీ కూడా చాలా బాగున్నాయండి. That price అయితే జస్ట్ ఓన్లీ మనకు 555 రూపీస్ మాత్రమే ఉంటుంది.
అవునండి,
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు.
కానీ కొంచెం జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసుకుంటే 3 సంవత్సరాలు 3 ఇయర్స్ కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు.
కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ అలాంటిది ఏమి నో ప్రాబ్లం మేడం.
ఓకే,
చాలా బాగుంటుంది.
అండ్ మరొక సూపర్ కలర్ అండి. Next beautiful colour, small design అండి. సో చాలా మంది స్మాల్ డిజైన్ లైక్ చేస్తారు, అలాంటి వారికి కూడా బాగుంటుంది.
ఇది కొంచెం పెద్దవాళ్ళకైతే వేస్తే చాలా బాగుంటుంది. అసలు బ్లౌజ్ చూడండి మేడం, చాలా బాగుంది.
ఓకే, మార్బుల్ డిజైన్ వచ్చిందండి.
అవును.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, ఎక్సలెంట్ ఉన్నాయండి. సో రెండు లైన్స్ పెట్టాం కదా, మీకు ఈ డిజైన్ నచ్చింది అనుకోండి టిక్ మార్క్ చేయడం మర్చిపోద్దండి.
ఇప్పుడు ఇది ఈ డిజైన్ నచ్చింది అనుకో, టిక్ మార్క్ చేస్తే ఒక క్లారిటీ ఉంటుంది మేడం. ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం కదా, అడగాలి ఫోన్ చేస్తే.
అవునవును, సూపర్, అర్థం అవ్వదు, మళ్ళీ మేడం అడగాలన్నమాట. ఓకే,
అందుకని ఒకసారి ప్లీజ్ అండి, ఎవరైనా కానీ మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు టిక్ మార్క్ చేయండి.
టిక్ మార్క్ చేయండి.
టిక్ మార్క్ చేస్తే నాకు క్లారిటీ వస్తుంది. అవే ప్యాక్ చేసి పంపిస్తాం. మనం ఏ అయితే చూపిస్తామో వీడియోలో ఆ ఐటమే మీ దగ్గరకు చేరుతుంది.
ఓకే, సూపర్ అండి. అండ్ నచ్చింది అనుకుంటున్నాను మీకు ఈ వీడియో. అండ్ తప్పకుండా మీరైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి కాటన్ శారీస్ లో. ఈ సారీ ఏంటో మేడం కొత్త ఐటమ్ తో వచ్చేసారండి.
స్వీట్ మెమొరీ అండి,
ఆహా, ఎందుకని?
అంతే దాని పేరు అదే, life style.
ఆహా, Okay, sweet memory అన్నమాట. సో ఇది కూడా డెఫినెట్లీ రామకృష్ణ శారీస్ కి ఒక స్వీట్ మెమొరీ లాగా ఉండిపోవాలండి.
అవును, ఇది పార్టీ, ఇది కాటనేనండి, సిల్క్ కాదు.
ఓకే, మంచి బ్యూటిఫుల్ కలర్.
మళ్ళీ మన చూసే కస్టమర్ ఏంటంటే ఫోన్లో ఏమైనా సిల్క్ లాగా కనిపిస్తుందేమో,
యాక్చువల్గా ఏంటంటే మనకు ఒక సిల్క్ శారీ లాగా ఒక కాటన్ శారీ వచ్చింది, ఒక ఫ్యాన్సీ టైప్ లో.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ టైప్. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఓకే ఓకే,
ఇదంతా ఆల్ ఓవర్ శారీ
ఆహా,
మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్. ఓకే,
ఇది ఒక పట్టు శారీ ఎలా ఉంటుందో బార్డర్ ఐటమ్ అలా ఉందండి.
అవును, కంప్లీట్ ఒక పార్టీ లుక్ అన్నమాట, అంత బాగుందండి.
అవును,
ఎలా మేడం ఇది కాస్ట్ ఎలా?
655 రూపాయలు మేడం.
ఓకే, 655 రూపీస్ ఉంటుందండి.
అవునండి. ఇది బాక్స్కి వచ్చేసి 10 వస్తాయి మేడం.
10 వస్తాయి, 10 10 కలర్స్ వస్తాయి.
10 వస్తాయి. ఈ 10 10 కలర్స్ వస్తాయి. సేల్ చేసుకున్న వాళ్ళు నాకు ఒకసారి కాల్ చేస్తే నేను చెప్తాను వాళ్ళకి.
ఆహా, ఓకే, అంటే మిడిల్ అంతా కూడా ఒక లైన్ టైప్ లో మనకు థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి.
ఇదిగోండి ఒకదానికి ఒక. అవును మేడం, ఇదిగోండి అసలు చూడండి
అండ్ బార్డర్ కూడా చూసినట్లయితే వీవింగ్ బార్డర్ తో పాటు కంప్లీట్ అంతా కూడా ప్రింటెడ్. సో పైన బార్డర్ ఏంటంటే ఇలా సింపుల్ గా ఉన్నటువంటి బార్డర్ వస్తుంది అనమాట.
సింపుల్గా వస్తుంది.
చాలా బాగుంది కదా శారీ అయితే. సో ఒక పార్టీ వేర్ లుక్ వస్తుంది. అండ్ అలాగే రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్ కి కూడా ఉండదు.
అసలు ఇది పట్టుకుంటుందేమో ప్రింటెడ్ ఏమో అని కూడా కాదు,
ఓకే, బ్యాంగిల్స్ కి అలా పట్టుకుంటుంది అనే దానికి కూడా లేదు.
అనేది కూడా లేదు.
ఓకే, ప్రైస్ అయితే 655 రూపాయలు ఉంటుంది.
55 రూపాయలు.
ఓకే,
చూడండి ఒకదానికి ఒకటి కలరు మేడం అసలు మించిపోయింది, ఒకదానికి ఒకటి సంబంధం లేదు.
okay, and next beautiful colour అండి. కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి, ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి.
మెజంతా పింక్.
ఈ రోజు వీడియోలో అయితే మాత్రం కాటన్ శారీస్ అయితే వేరే లెవెల్ ఉన్నాయన్నమాట. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. ఇదండి ఈ రోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.